హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ మొత్తం తూర్పు ఫేసింగ్ అండి. పాతకు 3 సెంట్ల స్థలం, 10 అడుగుల రోడ్డు అండి. మనకి 40 అడుగుల రోడ్ నుంచి, అంటే 40 అడుగుల రోడ్డు ఇంకా వేయలేదండి. 40 అడుగుల రోడ్డు అయింది కానీ కాకపోతే రోడ్డు అయితే ఇంకా ఎక్స్టెన్షన్ చేయలేదు. ప్రస్తుతానికి మనకి 40 అడుగుల రోడ్డుకి ఒక 2 బిల్డింగ్లు దాటి ఉంటుందండి. లాస్ట్ బిల్డింగ్ రోడ్డు అక్కడి నుంచి బ్లాక్ అండి. అది 10 అడుగుల రోడ్డు అండి. అది తూర్పు ఫేసింగ్ బిల్డింగు, పాతకు 3 సెంట్ల స్థలం అండి. బిల్డింగ్ కాస్ట్ అయితే 60 లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఇవి అయితే మనకి టేకు జాయిలు ఆగుతారండి. గుమ్మం పాలిష్ గుమ్మం అయితే కాదు, ఈ టేకు జాయిలు ఆగుతారు, గుమ్మాలు అవి అవుతాయి. అంతా వుడ్డేనండి, వర్క్ అని. బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ చాలా బాగుందండి. ఈశాన్యం కూడా బాగా పెరిగిందండి. ఇది సందు బయట మన కామన్ బాత్రూమ్ ఉంది. అంటే అటాచ్డ్ రెండు విధాలుగా కూడా ఈ బాత్రూమ్ అయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోంచి రెండు విధాలుగా ఉందండి బాత్రూమ్ అవుతాయి. ఇది హాల్ అండి. అంటే నేను కొంచెం భవానీ మాల్లో ఉన్నాను, అందుకే నేను రోజులు వీడియోలు పెడతా కుదరలేదు. మైక్ కూడా వేరే చోట ఉండిపోయింది. దాని గురించి నాకు వెళ్తాకి కొంచెం ఇబ్బంది వచ్చి దాని గురించి పెట్టలేదండి వీడియోస్ అయితే. ఇది హాల్ అండి. అలాగే భవానీ మనకి ఎవరికన్నా బిల్డింగ్ హౌస్ కానీ, స్థలం కానీ, పొలం కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, డూప్లెక్స్ కానీ, డబుల్ స్టేర్ బిల్డింగ్ కానీ ఏదైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మున్సిపాలిటీలో అయితే డబుల్ స్టేర్ బిల్డింగ్లు అయితే కష్టమండి. మున్సిపాలిటీ అనేటప్పటికీ అంటే 99% ఇలాగా మనకి పెద్దయ్య గారి వీధి కానీ, మాళ్ళమ్మ గుడి దగ్గర కానీ, ఇలాగా 2 టౌన్ 1 టౌన్ ఇలాగ మున్సిపాలిటీ ఏదన్నా ఉందంటే కొన్ని చోట్ల అయితే డబుల్ స్టేర్ బిల్డింగ్లు ఉంటాయి. అలా కంపల్సరీ మనకి సిటీలో కావాలంటే కనుక బిల్డింగ్ మున్సిపాలిటీలో దొరకాలంటే కష్టం. ఒకవేళ దొరికినా కానీ 2 కోట్ల పైనే ఉంటుందండి, ఎందుకంటే సైట్ ఎలివేషన్ ఉంటుంది కాబట్టి. మనం చూస్తుంది ఇప్పుడు అయితే కనుక డైనింగ్ హాల్ అండి. ఇది dining hall, L shape hall, kitchen అండి. డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇంకా పెయింట్ వర్క్ అయితే కనుక ఒక కోటింగ్ వేసారు, తను కోటింగ్ అయితే వేయలేదు. కరెంట్ వర్క్ అయితే అయిపోయింది కానీ పెయింట్ వర్క్ అయితే ఇంకో కోటింగ్ ఉంది, వేస్తారు బాబు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలవుతే ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేదు. బిల్డింగ్ ఏదైనా కానీ చూడండి, చూసి అప్పుడు మనకు నచ్చినా నచ్చకపోయినప్పుడు దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. అంతేగాని చూడుకోకుండా ఎలా అవుతే చేయకండి. నేను మాలో ఉండి చెప్తున్నాను బావని, నాకైతే చాలామంది అబ్బేశారండి ఇలాగా. నన్ను కూడా కూడా తెప్పించుకుంటాం, చూస్తాం, బిల్డింగ్లు చూస్తామండి, డైరెక్టర్లు కొనేసుకుంటున్నారు. నేనేమో అంతగా గమని పట్టించుకోను బావని. ఎప్పుడు ఇదే చెప్తున్నారు అనుకోవద్దు, నేను మాలో ఉండి చెప్తున్నాను. నేను అంటే 99% మాలో, 99% కాదు, 100% మాలో ఉండి ఏదైనా నిజమే వస్తుందండి. నేను అసలు మామూలుగానే గమని అబద్ధాలు చెప్తాం కష్టం, అలాంటిది ఇంకా మాలో ఉంటే ఇంక చెప్పక్కర్లేదు. నేను జెన్యున్గానే ఉంటాను బావని.
అది నాకు చాలామంది దెబ్బేశారు. అలా దెబ్బ అయితే వేయకండి. ఒకవేళ ఎందుకంటే అది టూ సైడ్ ఇంకో సైడ్ కూడా మీడియేటర్ ఎవరు లేకపోతే వన్ సైడ్ అన్న వస్తుంది మీకు పర్సంటేజ్ ఇస్తాకి ఇష్టం లేకపోతే. అంతేగాని మీరు మొత్తానికి మీరు డైరెక్ట్ వెళ్ళిపోయి కొనేసుకుంటే నాకు అటు సైడ్ ఇటు సైడ్ కూడా పోతూ ఉంటుందండి యూట్యూబ్ ఛానల్. నాకు ఛానల్ కూడా రన్ చేసుకోవాలని నాకుండే ఖర్చులు నాకు ఉంటాయి భవాని. అందుకని ఎవరు కూడా ఇలా చేయకండి. మీకు నచ్చితేనే రండి, మీకు నచ్చినా నచ్చకపోయినా వచ్చి చూసేయాలని బిల్డింగు తీసుకుంటే మీకు నచ్చితే తీసుకుందరు కానీ లేకపోతే లేదు. అంతేగాని మీరు డైరెక్ట్ వెళ్ళి బిల్డర్తో కానీ ఓనర్తో మటుకి టైఅప్ అవ్వద్దు, అది మాకు ఇబ్బంది అవుతుంది. అలాగే బిల్డర్లు కూడా ఓనర్లతో టైఅప్ అవ్వద్దండి. ఎందుకంటే ఉన్నది వ్యాపారం అన్న జీవితాంతకాలం మనం ఉన్నంతకాలం వ్యాపారం చేస్తామండి. ఎందుకంటే సేల్ చేయాలండి, మీడియేటర్ ఎవరైనా కానీ సేల్ చేసుకోవాలి. దాని గురించి మీరు కూడా కట్టే బిల్డింగ్లో ఒక బిల్డింగ్తో పోదు, 4 బిల్డింగ్లు కడతారు కాబట్టి 10 మంది మీడియేటర్లు ఉంటే దాన్ని సేల్ చేసుకుంటా ఉంటుంది. అంతేగాని మీరు కూడా ఇలాగా అటు పార్టీతో టైఅప్ అవుతే కనుక అది మీడియేటర్లకి ఇబ్బంది. అది ఎవరికైనా ఒక బిల్డర్ తప్పు చేస్తే అందరికీ పేరు వస్తుందండి అది. అలా బిల్డర్ కూడా ఎవరు తప్పు చేయకండి. మీకు వీలైనంత మీకు నచ్చినంత ఇవ్వండి, అంతేగాని డిమాండ్ చేస్తే అప్పుడు మీరు మాట్లాడండి, తప్పులేదు. ఇది కిచెన్ అండి. కిచెన్లో మిద్ది కూడా వేసారు మనకి, సామాన్ అవి పెట్టుకుంటే స్టోరేజ్ అవి చేసుకోవచ్చండి సామాన్ అవన్నీ స్టోర్ రూమ్ కింద. కబోర్డ్లు వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే మనం చేయించుకోవాలండి. అలాగే చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, కొంతమంది నేను ప్రాపర్టీ ఎక్కడ ఉందని చెప్పలేకపోతున్నాను, కొన్ని అయితే ప్రాపర్టీలు దొరుకుతలేదు. దాని గురించి ఎవరు ఏమనుకోవద్దు. నాకు వీలైనంత టైం ఇవ్వండి, నాకు టైం ఇచ్చి మీరు కాల్ చేస్తూ ఉండండి. కాల్ చేస్తూ ఉంటే నేను చూసి చెప్తానండి. అంతేగాని మీరు చేస్తలేదని నేను చేస్తలేదని మీరు అనుకోవద్దు. ఎందుకంటే 10 మంది కాల్స్ చేసేటప్పుడు ఎవరికి చేయాలో కూడా తెలియదండి. అందుకని మీరు కాల్స్ చేస్తూ ఉంటే నేను ఏదో చూస్తాను ప్రాపర్టీ. మెట్లండి, దీనికి మోటార్ ఇచ్చి మన ల్యాండ్ కింద మోటార్ ఇచ్చారు మనకి. వాష్ ఏరియా ఇవి కూడా మనకి ఇక్కడే చేసుకోవచ్చండి. సందు ఉందండి మనకి, దక్షిణ పక్క కూడా సందు ఇచ్చారు, అడుగు సందు, ఉత్తర పక్క కూడా సందు ఉంది మనకి. తూర్పు బిల్డింగ్ అండి. ఈ బిల్డింగ్ ఎక్కడితో రోడ్ బ్లాక్ అండి. ఇది మన కార్ పార్కింగ్ అయితే లేదు. ఒకవేళ 40 అడుగుల రోడ్లో పెట్టుకున్న కార్ ఏదైనా ఉంటే అది main road. Okay friends, bye అండి.